శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, గురువారం, ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు, షష్ఠి సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల వరకు, శతభిష నక్షత్రం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గురుచరిత్ర పారాయణ చెయ్యండి, దత్తాత్రేయ స్తోత్రము చదవండి, హనుమాన్ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. swathiherbals శ్రీశైలం వారి మేధా దక్షిణామూర్తి రూపు రూపుని మెడలో ధరించాలి. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది మరియు విద్యాభివృద్ధి పెంచుతుంది, మనశ్శాంతిని ఇస్తుంది. విద్యార్థులకు ఉత్తమమైనది. గురుబలం లోపించిన వారు దీనిని ధరించవచ్చును. మేషరాశి. పారిశ్రామిక కళారంగాల వారు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి. అనుకోని సమస్యలు ఎదురై చికాకు పెడతాయి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిథున రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కర్కాటక రాశి. దూర ప్రాంతాల నుండి ముఖ్య సమాచారం అందుతుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. సింహరాశి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కన్యారాశి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. విలువైన వస్తువులు జాగ్రత్త. కోపతాపాలకు దూరంగా ఉండండి. తులారాశి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. పెట్టుబడులకు తగిన సమయం. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు.
వృశ్చిక రాశి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ధనస్సు రాశి అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ప్రశాంతత పొందుతారు. మకర రాశి క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. పని ఒత్తిడి పెరుగుతుంది. కుంభరాశి కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జీవిత భాగస్వామి నుండి కీలక సమాచారం అందుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీనరాశి మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. శ్రమ అధికం. కోపతాపాలకు దూరంగా ఉండండి.